అందరికీ నమస్కారం. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాలు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా రైతాంగానికి ప్రయోజనం చేకూరే విధంగా సుమారు 6,75,000 ఎకరాలకి నీరివ్వటానికి దగ్గర దగ్గర 98 కోట్ల క్యూబిక్ మీటర్ల చెరువు మట్టిని కాలువలో పుడితీత కావచ్చు, మైనర్ ఇరిగేషన్లో రైతాంగం ఇమ్మీడియట్గా త్వరితగతిన పంటను కాపాడుకోవటానికి, చివరి భూములకు నీరు ఇవ్వటానికి ఎంతో ఉదాత్తమైన ప్రోగ్రాం నీరు చెట్టు కార్యక్రమం. గతంలో నీరు మీరు, ఇంకుడు గుంతలు, అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో నీరు చెట్టు నీరు ప్రగతి కింద పెద్ద ఎత్తున 68,000 కోట్ల పనులు రాష్ట్ర ఇరిగేషన్ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయంలాగా పనులు జరిగాయి. వేగవంతంగా ప్రాజెక్టు పనులు పరిగెత్తాయి. పోలవరాన్ని 71% తీసుకెళ్ళటం, అదేవిధంగా గోదావరి పెన్నా అనుసంధానాన్ని కార్యక్రమాలు చేపట్టడం, గోదావరి కృష్ణా అనుసంధానంలో పట్టిసీమ ప్రాజెక్టుని పూర్తి చేయటం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కావచ్చు, గోదావరి పెన్నా అనుసంధానం కావచ్చు, హంద్రీనీవా హెచ్ఎన్ఎస్ఎస్ కాలువలు వెడల్పు చేయటం కావచ్చు, జిఎన్ఎస్ఎస్ కింద చివరి భూములకు నీరు తీసుకెళ్లే కార్యక్రమాలు కావచ్చు, రాష్ట్ర ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం కావచ్చు, ఇట్లా ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల్లో ఆనాడు చంద్రబాబు గారి నాయకత్వంలో ఇరిగేషన్ పనులు పరిగెత్తాయి. నీరు చెట్టు కింద చాలా పెద్ద ఎత్తున జలసిరికి హారతి అని ప్రతి చెరువు దగ్గర కూడా ఒక ఉత్సవ వాతావరణంలో రైతాంగం, నీటి సంఘాలు, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లు వీళ్ళందరూ కూడా వేగవంతంగా పనులు పరిగెత్తించారు. ప్రభుత్వం మారింది. సిఎఫ్ఎంఎస్లో 1277 కోట్లకి నీరు చెట్టు కింద టోకెన్లన్నీ ఇచ్చిన తర్వాత కక్షపూరిత వైఖరితో పనులు చేసిన రైతాంగాన్ని, నీటి సంఘాల ప్రతినిధుల్ని, గ్రామాల్లో ఉన్న రైతు సోదరుల్ని ఇబ్బంది పెట్టాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్రలో ఒక కామెడీగా ఒక నీరు చెట్టుని ఉదాత్తమైన ప్రోగ్రామ్ని చాలా తేలిక భావంతో ఆనాడు పాదయాత్రలో మాట్లాడారు. శాసనసభలో నీచంగా మాట్లాడారు, ఎన్నో తప్పుడు ఆరోపణలు చేశారు, ఎన్నో అడ్డగోలు మాటలు మాట్లాడారు, ఎన్నో పుస్తకాలు మా మీద కొట్టారు. ఎన్నికల్లో ఎన్ని అబద్ధాలు చెప్పాలో, ఎంత అడ్డదారులు దొక్కాలో, ఎన్ని నానా యాగి చేసి చివరికి బోర్ల బొక్కలు పడి ఇవాళ ముక్కు నేలకు రాస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ దగ్గర దగ్గర రైతు సోదరులంతా కూడా సుమారు దగ్గర దగ్గర 2237 కేసెస్ వేసవి సెలవుల ముందు మరి హైకోర్టులో ఈ కేసెస్ పట్టడం జరిగింది. దగ్గర దగ్గర ఇప్పుడు దాకా సుమారు 275 కంటెంప్ట్ కేసులు వేయటం జరిగింది. దీంట్లో దగ్గర దగ్గర 481 ఇంటీరియం ఆర్డర్స్ కూడా వచ్చాయి. మరి జూన్ 6వ తారీఖున కూడా మరి ఎవరైతే ఫైనాన్స్ సెక్రటరీ 170 కోట్లు దగ్గర దగ్గర మరి విడుదల చేస్తున్నాం ఈ కంటెంప్ట్ ఆఫ్ కేసెస్ సంబంధించి కానీ, ఇంటీరియం ఆర్డర్స్ సంబంధించి కానీ అని చెప్పేసి ఏదైతే అవన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా రైతు సోదరులు, రైతులు ఎవరైతే పనులు చేసి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ కూడా మరి సమావేశపరిచి మొత్తం వాళ్ళంతా ముఖ్యంగా రైతు సోదరులందరినీ కూడా పిలిపించి వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి ఏదైతే లీగల్గా ఏదైతే కోర్టులకు వెళ్ళి ఏ విధంగా న్యాయం కోసం మనం పోరాటం చేయాలో, న్యాయం కోసం రాజ్యాంగబద్ధంగా చేసిన పనులకు కూడా డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు పడుతూ ఉన్న ప్రభుత్వం ఈ చేసే చర్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టి తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు, ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, అదేవిధంగా మైనేని మురళీకృష్ణ, నరేంద్ర గారు, అట్లాగే నరేగా కమిటీ సభ్యులు మా బీద రవిచందర్, వీళ్ళందరూ కూడా సభ్యులుగా పెట్టి ఒక కమిటీని ఏర్పాటు చేసి మంగళగిరి ప్రధాన కార్యాలయంలో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే రైతు నాయకులకి, రైతు సోదరులకి ధైర్యం చెప్పి అండగా ఉండి లాయర్లతో మాట్లాడి వీళ్ళు కేసెస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మరి కోర్టుల దృష్టి తీసుకెళ్ళటం, ఇంటీరియం ఆర్డర్స్ విషయంలో కానీ, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు విషయం ఆర్డర్స్ విషయంలో కానీ, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధిత విషయాలు తీసుకురావడంలో కానీ, మైన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి వివరాలు తీసుకురావడం కానీ, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకొని వారం వారం మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రధాన కార్యాలయంకి వచ్చినా ఇటు ఉపాధి హామీ సభ్యులు, అట్లాగే నీరు చెట్టు కింద మా రైతు సంఘాల నాయకులు అందరూ కూడా ఎప్పటికప్పుడు ఆయనకు వివరాలు తెలియజేయటం, ఆయన వీళ్ళని ప్రోత్సహించటం, అభినందించటం, రైతులకు అండగా నిలబడి వాళ్ళని కాపాడమని చెప్పటం జరిగింది. ఇవాళ నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, పాణ్యంలో మరి ఒక రైతు సోదరుడు మరి దగ్గర దగ్గర పాణ్యంలో, కర్నూలు జిల్లా పాణ్యంలో ఒక రైతు చనిపోయారు.
పాణ్యంలో చనిపోయాడు, కర్నూలు జిల్లా, ప్రకాశం జిల్లా
అట్లాగే ప్రకాశం జిల్లాలో గిద్దలూరులో ఒక రైతు చనిపోయారు.
పనులు చేసిండే
అట్లాగే విశాఖపట్నంలో ఒక రైతు గుండెపోటుతో మా మాజీ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్
కుప్పకూలిపోయాడు.
మరి కుప్పకూలి హార్ట్ ఆపరేషన్ కూడా జరిగింది. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఏదైతే సిఎఫ్ఎంఎస్లో టోకెన్ అయిన తర్వాత మీరు కక్షపూరిత వైఖరితో, కుట్రపూరిత వైఖరితో మీరు మాట్లాడిన పనికి మాలిన మాటలన్నీ కూడా, మీరు చేసిన అసత్య ప్రచారాన్ని మీరు నిజం చేసుకోవాలనే తాపత్రయంతో వాళ్ళ మీద విజిలెన్స్ ఎంక్వైరీలు వేసి, వాళ్ళ మీద రకరకాల కేసులు పెట్టి, వాళ్ళని నానా యాగి చేసి, వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి అన్ని కక్షపూరితంగా చేసినా న్యాయం ధర్మం గెలిచి రాజ్యాంగం ఏదైతే మేము మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు మాకు ఇస్తా ఉన్న ధైర్యం, ఇవాళ ఆ ధైర్యం, ఆ పోరాట స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా 230 కోట్ల దాకా ఈరోజు ఈ న్యాయ పోరాటం చేయటం వల్ల డబ్బులు సిఎఫ్ఎంఎస్లో టోకెన్ పడిన తర్వాత కూడా వాటిని వెనక్కి తిప్పి అడ్డగోలుగా అసలు వీటన్నిటి మీద కూడా విచారణ జరిపితే చాలామంది అధికారులు సస్పెండ్ అవుతారు, సంబంధిత వాళ్ళు జైలుకు కూడా వెళ్తారు. దీన్ని పూర్తి స్థాయిలో వీళ్ళు చేసిన అరాచకాలు, ఈ ప్రాణాలు తీసుకొస్తారా నేను అడుగుతున్నా. పానీయంలో రైతుని మీరు బతికిస్తారా, లేకపోతే గిద్దలూరులో రైతుని బతికిస్తారా, లేకపోతే చావు బతుకుల్లోకి వెళ్ళిన విశాఖలో నాయుడు గారిని మళ్ళీ మీరు ఆరోగ్యం మళ్ళీ సరిచేస్తారా? ముఖ్యమంత్రి గారు, అధికారం అడ్డగోలుగా అధికార మదంతో మీరు చేసిన దుర్మార్గమైన కార్యక్రమాలకి వీళ్ళంతా కూడా చాలా వీళ్ళ కుటుంబాలన్నీ కూడా మానసికంగా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడాలో, గ్రామాల్లో రైతాంగానికి నీళ్ళిచ్చి, కాలువలకు నీళ్ళిచ్చి, చెరువుల్లో మంచి పనులు చేసి, చివరి ప్రాంత భూములకి పంటలు కాపాడి ఇంత చేస్తే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వటానికి ఇన్ని అరాచకాలకి ప్రభుత్వం పాల్పడిందంటే చివరికి ఉన్నత న్యాయస్థానం మరి ఆదేశిస్తే తప్ప, మొట్టికాయలు వేస్తే తప్ప, కంటెంప్ట్ కేసు తీసేసుకుంటే తప్ప మీరు బుద్ధి జ్ఞానం ఈ ప్రభుత్వానికి రాలేదంటే సంబంధిత మంత్రులు సిగ్గుతో తలదించుకోవాలి. దీనికి ముఖ్యమంత్రి నైతిక బాధ్యత వహించాలి. ముక్కు నేలకే మరి సోది రాంబాబు ముక్కు నేలకు రాస్తాడా? మరి ముఖ్యమంత్రి నైతిక బాధ్యత తీసుకుంటాడా? ఇవాళ కంటెంప్ట్ కేసెస్ వేస్తే తప్ప, కంటెంప్ట్ కేసెస్కి మీకు రైతులు మరి వాళ్ళ ఎంతో వ్యయ ప్రయాసాలకు లోనయ్యి కోర్టులకు వెళ్ళి కోర్టుల చుట్టూ తిరిగి వాళ్ళు చేసిన న్యాయబద్ధమైన బిల్లులు వాళ్ళకు రావటానికి ఇన్ని అరాచకాలు, ఇన్ని ఆటంకాలు, ఇన్ని అడ్డగోలు కార్యక్రమాలు చేశారంటే ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాలి, సంబంధిత మంత్రి సిగ్గుపడాలి, సంబంధిత అధికారులు కూడా దీని మీద, ఈ అరాచకాల మీద భవిష్యత్తులో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటికైనా తప్పుడు కార్యక్రమాలు మానేసి ఈ 230 కోట్లే కాకుండా మొత్తం ఇంకా 1277 కోట్లు, ఇప్పటికీ 230 కోట్లు, ఈ 230 కోట్లు పోను మిగతా డబ్బులు కూడా ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలి. అంతేకాకుండా వాస్తవంగా ఈ 1707 కోట్లు మొత్తం పనులు చేశారు. ఈ పనులకు సంబంధించి 1277 కోట్లు సిఎఫ్ఎంఎస్ బిల్లులు అయినాయి, టోకెన్ పడ్డాయి. ఇంకా 430 కోట్లు కనీసం మీరు బిల్లులు చేయకుండా వాళ్ళని కావాలని మీరు ఇబ్బందులు పెడుతున్నారు. వీటన్నిటికి కూడా ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళంతా కూడా మూల్యం చెల్లించుకుంటారు. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని, ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఆ 1277 కోట్లు 230 కోట్లు పోను, మిగతా డబ్బు కూడా మొత్తం అవి కూడా రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడే సోది రాంబాబు సోది మాటలు మాట్లాడుతున్నాడు. దేవినేని ఉమా ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చాడంట. దేవినేని ఉమా ఫాల్స్ ఎలిగేషన్ పెట్టి నన్ను అరెస్ట్ చేయమని అడుగుతున్నాడు, నన్ను రాజీనామా చేయమని అడుగుతున్నాడు, నన్ను బర్తరఫ్ చేయమని అడుగుతున్నాడని సోది చెప్తా ఉన్నాడు. సోది రాంబాబు, నువ్వు ట్వీట్ చేసావా లేదా? స్ట్రైట్ అవే నేను అడుగుతున్నా. అంబటి రాంబాబు, సోది రాంబాబు, నీకెందుకయ్యా కుప్పం గురించి? నీ సోదేదో నువ్వు సత్తెనపల్లిలో ఏడవగలవా? రేపు సత్తెనపల్లిలో నువ్వు గెలవగలవా? గడప గడపకి వెళ్తుంటే వాసి పడతా ఉంది అక్కడ, గడప గడపకి వెళ్తుంటే వాసి పెడతా ఉన్నారు. గడప గడపకి వెళ్తా ఉంటే నీ సోది కబుర్లు ఆపి, సొల్లు కబుర్లు ఆపి చెప్పిన పనులు చేసావా లేదని అడుగుతుంటే ఆటికి సమాధానం చెప్పకుండా నేను కుప్పంలో గెలుస్తా, ఏంది నువ్వు గెలిచేది కుప్పంలో? నువ్వు ఏడు ముందు సత్తెనపల్లిలో ఏడు, నీకెందుకు ఆ కుప్పం గురించి సొల్లు కబుర్లు? నువ్వు నిన్న ట్వీట్ పెట్టావు, దగ్గర దగ్గర 36 గంటలు పారిపోయావు, మీడియా ముందుకు రాలా. నువ్వు పెట్టిన ట్వీటు సమాధానం చెప్పమని నేను ప్రశ్నించా. సిఐడి వారికి కేసు ఇచ్చా. స్టేట్ వైడ్గా సిబిసిఐడి వారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 12 మంది Telugu Desam Party కార్యకర్తల్ని అరెస్ట్ చేసి మానసికంగా హింసించి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పి అర్ధరాత్రి పూట నోటీసులు ఇచ్చి అడ్డగోలుగా గుంటూరు సిఐడి కార్యాలయానికి రప్పించారు. అలాగే మా జనరల్ సెక్రటరీ గౌత్ సురేష్ గారిని కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టాలో కనీసం మంచినీళ్ళు భోజనం పెట్టకుండా 7 గంటలు మానసికంగా మరి సిఐడి డీజీ కార్యాలయంలో సంబంధిత అధికారులు తప్పుడు ప్రశ్నలతో సంతకాలు పెట్టమని వేధించారు. నేను అడుగుతా ఉన్నా, అంబటి రాంబాబుకి సోది రాంబాబుకు ఒక న్యాయం, Telugu Desam Party కార్యకర్తకు ఒక న్యాయమా? సిఐడి చీఫ్ సమాధానం చెప్పాలి, డీజీపీ సమాధానం చెప్పాలి, హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి అయితే సమాధానం చెప్పే పరిస్థితిలో లేడు. గడప గడపకి వచ్చిన షాకులో దిమ్మ తిరిగి ఇవాళ మరి పీకేలు పోయి ఋషులు వచ్చారంట. మీరు పీకేలను పెట్టుకున్నా ఋషులను పెట్టుకున్నా అడవుల చుట్టూ తిరిగినా గడప గడపకి వెళ్ళి భంగపడుతున్నా బస్సు యాత్ర బుస్సు యాత్ర అయినా ఇవాళ మీరు ఈ ప్రభుత్వం దివాళా తీసింది. ఆర్థిక పరిస్థితి దివాళా తీయటం కాదు, ఈ ప్రభుత్వమే దివాళా తీసింది. ఆర్థిక పరిస్థితులు దివాళా తీసినాయి, ఈ ప్రభుత్వం కూడా చేతులెత్తేసింది. పరిపాలన చేయటం చేత కాలేదని చేతులెత్తేసింది. ఇవాళ వాళ్ళ సమావేశంలో కూడా అమ్మ ఒడి 10 లక్షల మందికి ఎగ్గొట్టామని మాజీ మంత్రి ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నాడంటే సిగ్గుపడకేందా మీరు కబుర్లు చెప్పేది? 10 లక్షల మందికి అమ్మ ఒడి ఎగ్గొట్టేశారా? తెలియకిచ్చాం, ఇప్పుడు తెలుసుకొని ఇవ్వమని ముఖ్యమంత్రి చెప్తాడా? పొలాలకు రోడ్లు లేనప్పుడు ఎందుకు ఆయన పరిపాలన చేయడం దేనికయా? రైతాంగానే పొలాన్ని వేయటం చేతకానాడు, పరిపాలన చేయటం దేనికన్నా? ఇవాళ కోనసీమలో 12 మండలాలు క్రాప్ హాలిడే ఇచ్చారు. గోదావరి గుండెకాయ, రాష్ట్రానికి అన్నం పెట్టే గోదావరి డెల్టా కోనసీమ 12 మండలాలు ఇవాళ రైతాంగం అంతా కూడా మేము పంట విరామం ఇస్తున్నాం. జోలి పట్టి ఇవాళ కోనసీమ రైతులు రోడ్డు ఎక్కితే ఈ ప్రభుత్వానికి సిగ్గుందా అని అడుగుతున్నా. అధికారులు సమాధానం చెప్పడానికి కూడా రైతాంగం దగ్గర రాలా. రైతాంగం జోలు పట్టి ఇవాళ రోడ్డు ఎక్కారు.
దుక్కి ఖర్చులు పెరిగాయి, డీజిల్ ఖర్చులు పెరిగాయి, ఎరువుల ఖర్చులు పెరిగాయి, ఇవాళ యూరియా ఖర్చులు పెరిగాయి. ఏ విధంగా వ్యవసాయం చేయాలి? మీరు నీళ్ళు ఇస్తారని గ్యారంటీ ఉందా? లేకపోతే కాలువలు బాగు చేశారా? ఏం ఉద్ధరించారు? క్రాప్ హాలిడే అమ్మిన ధాన్యానికి డబ్బులు రాలా? 3,500 కోట్లు ధాన్యం అమ్మితే డబ్బులు రాలా? ఇవాళ కూడా ధాన్యం కొనుగోలు చేయట్లా. ఇవాళ కూడా కళ్ళల్లో ధాన్యం ఉంది. సమాధానం చెప్పే దమ్ము వ్యవసాయ శాఖ మంత్రికి ఉందా? ముఖ్యమంత్రికి ఉందా? దేనికి సమాధానాలు లేవు. దేనికి సమాధానాలు చెప్పేవాడు లేడు. తీసేసిన తహసీల్దారులు మాట్లాడుతున్నారు. ఏందయ్యా తీసేసిన తహసీల్దారులు మీరు మాట్లాడేది? పోలవరానికి డబ్బులు ఇవ్వకుండా రాసి రంపాన్ని పెట్టారా? సిగ్గుందా? మీరు మంత్రులుగా ఎలగబెట్టినప్పుడు ఈ మాటలు ఎందుకు చెప్పలా? ఏమయ్యా రవి, మంత్రులుగా ఎలగబెట్టినప్పుడు ఈ తీసేసిన తహసీల్దారు అప్పుడు ఎందుకు మాట్లాడలా? పోలవరానికి డబ్బులు ఇవ్వట్లేదు, పోలవరానికి రాసి రంపనం పెడుతున్నారు, మరి వాళ్ళు ఏడుస్తున్నారు తీసేసిన తర్వాత, అప్పుడు ఎందుకు ఏడవలేకపోయారు? దశల వారీ అంటే బుద్ధి లేకపోతే సరే, దశల వారీ దీర్ఘకాలిక ప్రాజెక్టు ఏందా రాంబాబు నువ్వు పోలవరం గురించి మాట్లాడేది బుద్ధి లేకుండా సో చెప్తున్నావు? చెప్పా. ఎందుకో తెలంగాణ వెదిరి శ్రీరామ్ పోలవరం డ్యామ్ని పనులు రివ్యూ చేస్తున్నాడు. మీకు సిగ్గుందా? నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, సోది రాంబాబు ఇరిగేషన్ మంత్రి అంబటి రాంబాబుని అడుగుతున్నా, తెలంగాణ వ్యక్తి వెదిరి శ్రీరామ్, తెలంగాణ వ్యక్తి వెదిరి శ్రీరామ్ పోలవరం డ్యాంలో కూర్చొని డయాఫ్రమ్ వాల్ గురించి, పోలవరం డ్యామ్ ఎప్పుడు పూర్తవుతుందో అని, లేకపోతే పోలవరం డయాఫ్రమ్ వాల్ గురించి, లేకపోతే పోలవరం పనులు పురోగతి గురించి పక్క రాష్ట్ర వ్యక్తి రివ్యూ చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు ఎందుకు మూసు కూర్చున్నాడు? అంబటి రాంబాబు నేను అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పలేక ఎందుకు మూసు కూర్చున్నాడు? ఎందుకు సోది చెప్తున్నాడు? సోది పుచ్చాడా? సోది కబుర్లు పక్కన పెట్టి, నువ్వు సొల్లు కబుర్లు పక్కన పెట్టి పోలవరం డ్యాముకు సంబంధించి 800 కోట్లు అన్నావు, ఎత్తిపోయటానికి 2000 కోట్లు అన్నావు, డయాఫ్రమ్ వాల్ కట్టడానికి 850 కోట్లు అన్నావు. ఇంతవరకు ఎల్ఎన్టీ బావర్ కంపెనీ వాడిని డయాఫ్రమ్ వాల్ దగ్గరికి పిలిపించారా?
ఎవరైతే 14 నెలల్లో 2016 2018లో 14 నెలల్లో డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేసిన L&T Bauer company దగ్గర రిపోర్ట్ తీసుకున్నారా? వాళ్ళని రిపోర్ట్ అడిగారా? 800 కోట్లు నీకు లెక్క ఎవడిచ్చాడు? 2000 కోట్లు నీళ్లు ఎత్తిపోయటానికి నీకు ఎవడు రిపోర్ట్ ఇచ్చాడు? మళ్ళీ 850 కోట్లు డయాఫ్రమ్ వాల్కి ఖర్చు అవుతుందని నీకు రిపోర్ట్ ఎవరు ఇచ్చారు? ఈ కథలేంది, ఈ డబ్బులేంది, ఏం జరుగుతూ ఉంది పోలవరం డ్యాంలో? ఇప్పటికైనా సరే కేంద్రం నుంచి వచ్చిన నిధులు మీ ప్రభుత్వం వచ్చిన 3 ఏళ్లలో కేంద్రం నుంచి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఖర్చు పెట్టిన డబ్బులు ఎన్ని వేల కోట్లు వచ్చాయి? పోలవరం డ్యాంలో ఎంత ఖర్చు పెట్టారు? పోలవరం నిర్వాసితులకి ఎంత ఖర్చు పెట్టారు? పోలవరం నిర్వాసితులకి ఎన్ని ఇళ్ళు కట్టారు? దేవీపట్నం తహసీల్దార్ బుద్ధి లేని సోది అంబటి రాంబాబుని అడుగుతున్నా, దేవీపట్నం తహసీల్దార్ ఎందుకు సస్పెండ్ అయ్యాడు? పోలవరం ఎమ్మెల్యే, రంపచోడవరం ఎమ్మెల్యే, అక్కడ రంపచోడవరం దగ్గర మీ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ అనంతబాబు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ నాయకులు కోట్ల రూపాయలు పోలవరం నిర్వాసితుల డబ్బులు పందికొక్కుల్లాగా దోచుకుంటే మా వంతల రాజశ్రీ, మా ఎక్స్ఎమ్మెల్యే వారం రోజులు నిరాహార దీక్ష చేస్తే జాయింట్ కలెక్టర్కి నేను రంపచోడవరం వెళ్ళి కంప్లైంట్ ఇస్తే దేవీపట్నం తహసీల్దార్ పోలవరం నిర్వాసితుల డబ్బు తిన్నందుకు సస్పెండ్ అయ్యాడు. ముఖ్యమంత్రి గారు దీనికి సమాధానం చెప్పండి. అంబటి రాంబాబు దీనికి సమాధానం చెప్పు. దేవీపట్నం తహసీల్దార్ ఎందుకు సస్పెండ్ అయ్యాడు? పోలవరం నిర్వాసితుల డబ్బులు ఎన్ని కోట్లు పందికొక్కుల్లాగా మీ కార్యకర్తలు మీ నాయకులు తిన్నారు? దీనికి ఎందుకు సమాధానం చెప్పట్లా? మీకు దమ్ము ధైర్యం ఉంటే మా ప్రభుత్వంలో ఏం పనులు జరిగాయి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీ ప్రభుత్వంలో ఏం పనులు జరిగాయి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. వీటికి సమాధానం చెప్పకుండా చారిత్రాత్మక తప్పిదం. ఎస్, మీలాంటి బడుద్దాయిలు, మీలాంటి పనికి మాలిన వాళ్ళు, మీలాంటి అసమర్థులు, మీలాంటి చేతకాని దద్దమ్మలకి అధికారం ఇచ్చినందుకు చారిత్రాత్మక తప్పిదం జరిగిందని 5 కోట్ల ప్రజలు గడప గడపకి చెప్తున్నారు, ఊరూరా చెప్తున్నారు. మీలాంటి దద్దమ్మల చేతిలో పోలవరం డ్యాం పడింది, పోలవరం భవిష్యత్తు ఏమవుతుందని రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనికి సమాధానం చెప్పమని నేను అంబటి రాంబాబుని డిమాండ్ చేస్తూ, కుప్పం గురించి సొల్లు మాట్లాడటం మానేసి నీ సత్తెనపల్లిలో నువ్వేడు చక్కటి పరిపాలన ఇస్తే మీ ఎమ్మెల్యేలు ఎందుకు బావురమంటారయ్యా? వాళ్ళ ఎందుకు పెడబొబ్బలు పెడతారయ్యా? ఎందుకు గావు కేకలు పెడుతున్నారు తాడేపల్లి రాజప్రసాదంలో? ఎందుకు శోకాలు పెడుతున్నారు? ఎందుకు గడప గడపకి వెళ్లకుండా ముఖం చాటేశారు? నీ చక్కటి పరిపాలన నీ సంక్షేమ కార్యక్రమాలు ఉద్ధరిస్తే ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు ఈ కర్మ పట్టింది? 1,75,000 కోట్లు పందికొక్కుల్లాగా ఈ రాష్ట్ర సంపదని దోచుకొని 8 లక్షల కోట్లకి అప్పును తీసుకెళ్ళి ఇవాళ 1,00,000 కోట్లు వేసామని మీరు బడాయి కబుర్లు చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, 2 లక్షల మంది 10th class పిల్లలు తప్పారు. ఇది 10th class పిల్లలు తప్పలా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పింది. Failure of Jaganmohan Reddy government. ఇవాళ పాఠాలు చెప్పాల్సిన టీచర్లతో నువ్వు వైన్ షాపుల దగ్గర క్యూ లైన్లో ఎంతమంది నుంచున్నారు 11 గంటలకి? అరుణ్ కుమార్. టీచర్లు చెప్పాల్సింది ఏంటంటే 11 గంటల మందికి 11 గంటలకి క్యూ లైన్లో ఏ బ్రాండు ఎవరు ఎక్కువ ఇష్టపడుతున్నారు? జే బ్రాండ్స్లో, దిక్కుమాలిన బ్రాండ్స్లో, నాసిరకం బ్రాండ్స్లో ఏ బ్రాండ్ తాగితే మా టీచర్లకు ఎందుకయ్యా? మ్యాథ్స్ చెప్పాలి, సైన్స్ చెప్పాలి, సోషల్ స్టడీస్ చెప్పాలి. సబ్జెక్ట్ టీచర్లను పెట్టకుండా 15,000 టీచర్ పోస్టులు ఖాళీగా పెట్టి గ్రామాల్లో ఉన్న పల్లెల్లో ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన స్కూల్స్ అన్నీ కూడా 3 కిలోమీటర్లకి 5 కిలోమీటర్లకి దూరానికి పిల్లల్ని తరిమేసి తల్లిదండ్రులకి షాప్ పెట్టి ఇంగ్లీష్ పింగ్లీష్, నీ ఇంగ్లీష్ పింగ్లీష్కి తెలుగులో ఇవాళ నువ్వు ఏంటి బెండపూడా, బెండపూడేగా, నీ బెండపూడి పిల్లలు ఎంత పర్సంటేజ్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు? నీ బెండపూడి పిల్లలు, నీ బెండపూడి స్కూలు ఏం రిజల్ట్ వచ్చింది? నీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏం రిజల్ట్ వచ్చాయి? తెలుగు మీడియం స్కూల్స్ ఏ రిజల్ట్స్ వచ్చాయి? ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, పేద వర్గాలు, సామాన్య పేద వర్గాలు, చిన్న సన్నకారు వర్గాలకు సంబంధించిన పిల్లలంతా కూడా 2 లక్షల మంది తప్పారు. దీనికేం సమాధానం చెప్తావు? ఇది నీ అసమర్థత, నీ చేతకంతనం. 3,500 కోట్లు పందికొక్కుల్లాగా మీ కార్యకర్తలు, నాయకులు గ్రామాల్లో రంగులేసి తీసి ఏసి ఏసి తీసి హెడ్ మాస్టర్ల మీద ఇబ్బంది పెట్టి, ఉపాధ్యాయుల మీద ఇబ్బంది పెట్టి, తప్పుడు బిల్లులు సంతకాలు పెట్టించుకొని డబ్బులు దోచేసి ఇవాళ నేడు నాడు నాడు నేడు అని చెప్పేసి అవన్నీ కూడా పిల్లలకు పెట్టే ఆ తినుబండారాల్లో కూడా ఏది చిక్కీలు, ఆ చిక్కీల్లో కూడా నీ అవినీతి. మా పట్టాభి చెప్పాడు కదా, నీ చిక్కీలు తిని ఉన్న చదువు కూడా పోయింది. నీ బట్టలు నీ బూట్లు రంగులు పోతూ ఉన్నాయి, లేసులు ఊడిపోతూ ఉన్నాయి. ఏందా పిల్లల దగ్గర కూడా కక్కుర్తిపడాలా జగన్ రెడ్డి? పిల్లల సొమ్ములో కూడా కక్కుర్తిపడాలా? పిల్లల చిక్కీల్లో కూడా కక్కుర్తిపడాలా? పిల్లల బూట్లో కూడా కక్కుర్తిపడాలా? పిల్లల డ్రెస్సుల్లో కూడా కక్కుర్తిపడాలా? పిల్లలు ఏదైతే స్కూల్ బిల్డింగ్లో ఆ కట్టే బిల్డింగులో కూడా కక్కుతుపడి మీ అవినీతికి పరాకాష్ట ఇవాళ ఈ 10th class results. ఇది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యం. బుద్ధి జ్ఞానం ఉంటే ఒక్క పైసా కూడా పిల్లల దగ్గర మళ్ళీ మీరు ఫీజులని లేకపోతే పెనాల్టీలని ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం కట్టించుకోకూడదు. ఇమీడియట్గా ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. 96%, 98%, 100% వచ్చిన 10th class results ఇవాళ నీ సమీక్షల వల్ల, నీ చేతకాంతనం వల్ల, నీ అసమర్థ మంత్రుల వల్ల ఇవాళ 67% పడ్డాయి. మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు గురుకుల పాఠశాలలో పెట్టాడు. మా ఎన్టీఆర్ జిల్లా, మా జిల్లా కలెక్టర్ కూడా గురుకుల పాఠశాలలో చదువుకున్నాడు. ఐఏఎస్ కలెక్టర్లు రామారావు గారు పెట్టిన గురుకుల పాఠశాలలో వాళ్ళు పైకి వచ్చారు. అటువంటి గురుకుల పాఠశాలలో కూడా ఇవాళ 67కి 69% పడిపోయాయంటే సిగ్గుందా ఈ ప్రభుత్వానికి అని అడుగుతున్నా, బుద్ధుందా ఈ ప్రభుత్వానికి అని అడుగుతున్నా. ఓ ఎరగబడి మరి మాట్లాడే మంత్రులంతా 10th class results మీద ప్రజల ముందుకు రండి, మీడియా ముందుకు రండి, ఎందుకు రిజల్ట్స్ ఈ విధంగా వచ్చాయి సమాధానం చెప్పండి. మీ బాధ్యతారాహిత్యమైన పరిపాలన వల్ల, మీ చేతకాంతనం వల్ల ఈ ఇబ్బందులు వచ్చాయి. పిల్లల భవిష్యత్తు పోయింది. ఆ 2 లక్షల మంది కుటుంబాలు, 8 లక్షల మంది కుటుంబ సభ్యులు కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతున్నారు. కాబట్టి పిల్లలందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఇది మీరు చేసిన తప్పు కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పు. ముఖ్యమంత్రి నైతిక బాధ్యత తీసుకోవాలి. తల్లిదండ్రులు కూడా పిల్లలకు ధైర్యం చెప్పండి, పిల్లలకు అండగా ఉండండి. పిల్లలు మళ్ళీ మనం ధైర్యం చెప్పి పిల్లల్ని కాపాడుకొని మళ్ళీ వాళ్ళని ఉత్తీర్ణత దిశగా మనం పిల్లల్ని నడిపించాలి. పిల్లలు కూడా ఎటువంటి తొందరపాటు చర్యలకు కూడా పాల్పడొద్దు. అందరూ ధైర్యంగా ఉండండి. అదే మాట మా పార్టీ తరఫున, మా నాయకుల తరఫున మేము అందరం కూడా తల్లిదండ్రులందరూ కూడా చెప్పేది, ధైర్యంగా ఉండండి. ఇది జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్యూర్, జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్.
Sir, Uma గారు, నిన్న ఎడ్యుకేషన్ సెక్రటరీ రజత్ కుమార్.